మాకు కొంచెం చదవచ్చు, మేము ఎంతో కొంత చదువుకున్నాము, దీనివల్ల నష్టం లేదు అనే ఉద్దేశంతో ఉన్నారు. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మమ్మల్ని మోసగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మా పోలీస్ అన్నలకు చెప్పేది ఏంటంటే కొంచెం రైతులకు సహకరించండి. అలాగే ఇప్పుడు దీనివల్ల మెయిన్ గా మనకు నష్టం ఎలా అంటే ఖచ్చితంగా వెయ్యి ఫీట్లకు బోర్లు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. డిఎంఎఫ్టి నిధుల గురించి మాట్లాడుకుంటే ఎక్కడో ఉన్న కన్నెపల్లి, భీమిని మండలాలకు డిఎంఎఫ్టి నిధులు ఎట్లా పోవాలి? ఇక్కడ ఉన్న ప్రభావిత గ్రామాలకు డిఎంఎఫ్టి నిధులు ఖచ్చితంగా పెంచాలి. అలాగే సిఎస్ఆర్ నిధులు, సిఎస్ఆర్ నిధులు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. సిఎస్ఆర్ నిధులు అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఈ నిధులని ఈ గ్రామాలకే వినియోగించాలి, వేరే గ్రామాలకు వినియోగించద్దు. ఏ గ్రామాలంటే ఐదు ఐదు ఆరు ప్రభావిత గ్రామాలకి. ఇంకొకటి, ఈ వైట్ షర్ట్ వేసుకున్న సారికి ఒక్కటే ఒక విషయం, ఇది ఓసీ కాదు అండర్ గ్రౌండ్ మైన్ అంటున్నారు. ఇది లాంగ్ వాల్ అని రెండు వేల నాలుగులో ఎందుకు చెప్పలేదు? ఈ రోజే లాంగ్ వాల్ అనే కొత్త వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నారు? అంటే లాంగ్ వాల్ అంటే మాకు తెలియదు, లాంగ్ వాల్ అంటే వీళ్ళు చదువుకున్నారు, వీళ్ళకే తెలుసు, మాకు తెలియదు. ఇంకొకటి అధికారులకు హెచ్చరించేది ఒకటే, బొగ్గు ఒకటే జాతీయ సంపద అనే ఫీలింగ్ లో వీళ్ళు ఉన్నారు. వరి కూడా జాతీయ సంపదే. ఇది ఖచ్చితంగా మా మీడియా మిత్రులు రాసుకోవాలి. ఒక్క రెండు సంవత్సరాలు రైతులు ఎవ్వరు భారతదేశంలో అక్కడ నుండి మొదలు పెడితే ఇక్కడ వరకు పంట పండించకపోతే మా మా రైతులు కొంచెం ఒక పూట బొగ్గు తిని బతకవలసిందిగా మనం వేడుకుంటున్నాం. రైతులు కాదు, సారీ, మా సింగరేణి అధికారులు ఒక్క పూట బొగ్గు తిని బతకాలి. అలాగే మమ్మల్ని వేధించొద్దు, మా భూములు కావాలని. మా మాకు కొంచెం జ్ఞానం ఉంది, మాకు కొంచెం తెలివి ఉంది. మేము మీ అంత చదువుకోకపోయినా ఒక ఏడు ఎనిమిదో తరగతి చదువుకున్నాం. మీరు పది చదివితే మేము ఏడు ఆరు చదువుకున్నాం. ఖచ్చితంగా రైతుల పక్షాన అందరు ఉండాలి, మీడియా మిత్రులు కానీ అందరు ఉండాలి. ఖచ్చితంగా ధన్యవాదాలు. ఇంకొకటి, చిప్ప నరసయ్య గారు డౌన్ డౌన్.
చాలా పెద్ద రైతు బడన్పల్లి గ్రామంలో. ఆ, ఇప్పుడు ప్రతి ప్రతి గ్రామాల నుంచి ప్రతి రైతు నష్టపోతున్నాడు. ఈ సింగరేణి వాళ్ళ మాటలు అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే భావితరాలు, ఈవెన్ నేను కూడా హైదరాబాద్లో ఉంటాను, కేవలం దీనికోసమే నేను ఒక హెచ్ఆర్గా చేస్తాను ఒక కంపెనీకి. కానీ కేవలం దీనికోసమే, మన ఊరి కోసం, మన బావు కోసం, మన భావితరాల కోసం నేను కేవలం మన మన ఉద్యమం మన రైతుల కోసం, మన ఉద్యమం ఇక్కడ కాదు, పాన్ ఇండియాలో పాన్ ఇండియాలో మోగాలని చెప్పేసి మన సింగరేణి వాళ్ళకు మన ఏడు మన పది గ్రామాలు పదకొండు గ్రామాలు మన బాధ ఏదో తెలవాలని చెప్పేసి మనం అందరి పక్షాన సింగరేణి మాటలు అసలు నమ్మద్దు దయచేసి, ఓకేనా? మాకు అసలు ఈ లాంగ్ వాల్ వద్దు, అండ్ ఓపెన్ కాస్ట్ కూడా వద్దు, మాకు ఈ జాబులు వద్దు, మాకు ఇదేమద్దు. మా భావితరాలు మా భావితరాలు కూడా మాకు రేపటి రోజున జీవనోపాధి లేనప్పుడు మేము ఏ వ్యవసాయం చేసుకొని బతకాలని చెప్పేసి మేము అంద అందరి పక్షాన మేము నిలబడి అండ్ మా మా గ్రామ పంచాయతీల నుంచి సపోజ్ మీరు రేపు లాంగ్ వాల్ కానీ ఓపెన్ కాస్ట్ కానీ చేస్తే రైతులు ఆత్మహత్య కూడా వెనకాడ బోరని చెప్పేసి ఈ పక్షాన తెలియజేస్తున్నాను. Thank you.
Ramesh.